Hello friends, welcome to మన భోజనశాల. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే క్యాబేజీ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇలా ఒకసారి క్యాబేజీ ఫ్రైని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా క్యాబేజీని చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేడి నీళ్ళలో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చి తీసుకోవాలి. ఇలా క్యాబేజీని ఒక ఐదు నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో ఉడకనివ్వడం వల్ల క్యాబేజీలోని పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోతుందండి. మనకు తినేటప్పుడు పచ్చివాసన రాకుండా ఉంటుందండి. సో అందుకని ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకొని తీసుకోండి. ఇలా ఉడికించిన తర్వాత ఒక జల్లెడలోకి వేసి నీళ్ళన్నీ వంపేసి తీసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కాస్త ఆయిల్ని వేసి ఆయిల్ని మంచిగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కాసిన్ని జీలకర్ర ఆవాలు, ఆనియన్స్, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి కాస్త వేయించండి. చూడండి, ఇవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగానే ఉడికించుకున్న క్యాబేజ్ ముక్కలు వేసి కింది నుంచి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, క్యాబేజీ ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు పాటు మగ్గనివ్వండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు పాటు మగ్గనివ్వండి. ఇక ఇప్పుడైతే మనం క్యాబేజీలోకి ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం వన్ టేబుల్ స్పూన్ కారం పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక గడ్డ ఎల్లిపాయలు తీసుకోండి. ముందుగా ఉప్పు కారం పొడి వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. చూడండి, కారం పొడి ఉప్పు ఇలా బాగా మెరిగిన తర్వాత పొట్టు తీకోకుండానే ఎల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలండి. పొట్టు తీయకుండా యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఇక ఎల్లిపాయలు కూడా ఇలా బాగా మెత్తగా మెరిగేంత వరకు నూరి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, కొద్దిసేపటి తర్వాత క్యాబేజీ మూత ఓపెన్ చేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఇక ఇప్పటి నుంచి మూత పెట్టుకోకుండానే క్యాబేజీ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. చూడండి, ఇలా కొద్దిసేపటి తర్వాత చూసామనుకోండి, క్యాబేజీ ముక్కలు నూనెలో బాగా వేగి ఇలా మంచిగా ఫ్రై అయి ఉంటాయండి. ఈ టైంలో మనం ఒక నాలుగు ఎగ్గులు పొడిచి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని యాడ్ చేసుకున్నాక ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎగ్స్ అన్నిటిని ప్యాన్కి అంతా బాగా స్ప్రెడ్ చేసి మూత పెట్టేసి కొద్దిసేపు పాటు మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి చూసి ఇలా కింది నుంచి ఎగ్స్ని మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఎగ్స్ అనేటివి కొద్దిగా రోస్ట్ అయ్యాయి. ఇలా ఒకసారి కలిపి మళ్ళీ కొద్దిసేపు పాటు ఎగ్స్ని మంచిగా రోస్ట్ కానివ్వండి. ఇక అంతేనండి, ఎగ్స్ ఇలా కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు నుంచి ఫ్లేమ్ కాస్త హైలో పెట్టి ఎగ్స్ని కలుపుతూ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఎగ్స్ ఇలా బాగా పొడి పొడిగా తయారైన తర్వాత ఇందులోకి మనం ముందుగా దంచుకున్న ఎల్లిపాయ కారాన్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఎల్లిపాయ కారాన్ని యాడ్ చేసుకొని కలిపేటప్పుడు ఫ్లేమ్ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మిక్స్ చేసుకోండి, లేకుంటే ఘాట్ వచ్చేస్తుంది అనమాట. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం పొడిని యాడ్ చేసుకోండి. మీ స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. చూడండి, కారం పొడిని యాడ్ చేసి ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియా పొడి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ధనియా పొడి యాడ్ చేసుకున్నాక ఇందులోని పచ్చివాసన అంతా వెళ్ళిపోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోకుండా మగ్గనివ్వాలి. అంతేనండి, మరి ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసామనుకోండి, ఎంతో రుచిగా ఉండే క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. అది కాక మనం ఇందులోకి ఎల్లిపాయ కారాన్ని యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye bye.